Veer Gatha Project 4.0కి సంబంధించి కాంపిటీషన్స్ను అన్ని పాఠశాలల్లో కండక్ట్ చేసిన తర్వాత ఆ కాంపిటీషన్కి సంబంధించి ఎంట్రీస్ను ఆన్లైన్లో మైగవ్ వెబ్సైట్లో ఏ విధంగా అన్ని పాఠశాలల వారు ఆన్లైన్లో సబ్మిట్ చేయాలి, ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఏ విధంగా లాగిన్ అవ్వాలి అనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా వీరగాథ 4.0 వెబ్సైట్ నా వెబ్సైట్లో మీకు అవైలబుల్గా ఉంటుంది. ఈ వెబ్సైట్ లింక్ ఓపెన్ చేయడానికి మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన amaravati-teacher.com సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్లో ఇక్కడ మీకు స్టార్టింగ్లోనే న్యూ లింక్స్లో Veer Gatha Project 4.0 online link అని చెప్పేసి ఇక్కడ మీకు లింక్ అవైలబుల్గా ఉంటుంది. ఈ లింక్ మీద క్లిక్ చేయగానే మీకు ఇంకొక పేజీ ఓపెన్ అవుతుంది. ఈ పేజీలో ఈ 4.0కి సంబంధించి ఏమేమి యాక్టివిటీస్ని మనం మన పాఠశాలలో కండక్ట్ చేసుకోవాలి, అదేవిధంగా దీనికి సంబంధించి షెడ్యూల్ ఏ విధంగా ఉంది, నెక్స్ట్ ఈ వీరగాథ ప్రాజెక్ట్కి సంబంధించి website link, online submission link, ఇవన్నీ కూడా నా వెబ్సైట్లో మీకు అవైలబుల్గా ఉంటాయి. ముందుగా మీరు ఈ వెబ్సైట్ ఓపెన్ చేయడానికి Veer Gatha Project 4.0 website link ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. అప్పుడు అఫీషియల్ వెబ్సైట్లోకి పేజీ అనేది వెళ్ళటం జరుగుతుంది. ఈ అఫీషియల్ వెబ్సైట్లో మనకి వీరగాథ ప్రాజెక్ట్ 4.0కి సంబంధించి 100% ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ముందుగా దీని గురించి కొన్ని వివరాలు తెలుసుకుందాం. అంటే ఈ ప్రాజెక్ట్లో ఏమేమి టాపిక్స్ వస్తాయి, దీనికి సంబంధించి టైం లైన్ ఏ విధంగా ఉంది, నెక్స్ట్ ఆన్లైన్లో ఏ విధంగా సబ్మిట్ చేయాలని చూద్దాం. ముందుగా దీంట్లో టాపిక్స్ వచ్చేసరికి ముందుగా దీంట్లో పాఠశాలని కేటగిరీస్గా విడగొట్టడం జరిగింది. అంటే థర్డ్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు ఇది కేటగిరీ 1, నెక్స్ట్ సిక్స్త్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు కేటగిరీ 2, నెక్స్ట్ నైన్త్ నుంచి 10th category 3, next 11th నుంచి 12th ఇది కేటగిరీ 4. ఈ విధంగా థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు అంటే primary school, UP school, high school అందరూ కూడా ఈ వీరగాథ ప్రాజెక్ట్ 4.0లో ఇన్వాల్వ్ అవ్వాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి కాంపిటీషన్స్ను పాఠశాల లెవెల్లో కండక్ట్ అనేది చేయాల్సి ఉంటుంది. దీంట్లో ఏమేమి యాక్టివిటీస్ ఉంటాయంటే ఇక్కడ ప్రైమరీకి వచ్చేసరికి ఒక poem, next paragraph, painting, drawing, ఈ యాక్టివిటీస్ని ఈ ప్రాజెక్ట్ 4.0కి సంబంధించి మనం కండక్ట్ చేయాలి. అదేవిధంగా 6th నుంచి 8th class వరకు ఆ విద్యార్థులకు పోయము, పారాగ్రాఫ్, పెయింటింగ్, డ్రాయింగ్, అదేవిధంగా మల్టీమీడియా ప్రెజెంటేషన్. ఈ మల్టీమీడియా ప్రెజెంటేషన్ వచ్చేసరికి ఇది యూట్యూబ్లో ఆ వీడియోని కూడా అప్లోడ్ చేసి దాన్ని మనం ఆన్లైన్లో ఆ లింక్ని అప్లోడ్ చేయాలి. నెక్స్ట్ 9th నుంచి 10th వరకు కూడా సేమ్ ఇవే టాపిక్స్. ఇక్కడ పోయము, ఇక్కడ ఎస్ఏ వస్తుంది 750 వర్డ్స్. ఇక్కడ వచ్చేసరికి పారాగ్రాఫ్ 300 వర్డ్స్లో ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ 11th నుంచి 12th classes వరకు వీరికి వచ్చేసరికి ఎస్ఏ వచ్చేసరికి 1000 వర్డ్స్లో ఉండాలి.
ఈ విధంగా టాపిక్స్ క్లాసెస్ వారీగా ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఏమేమి టాపిక్స్ తీసుకోవాలి అనేది కూడా ఇక్కడ కొన్ని సజెస్టివ్ టాపిక్స్ కూడా ఇవ్వటం జరిగింది. అంటే ఇవే ఉండాలని లేదు, ఇవి జస్ట్ సజెస్టివ్ అనమాట. అంటే గ్యాలంటరీ విన్నర్కి సంబంధించి కానీ, లేదంటే ఎవరైనా బ్రేవ్ ఉమెన్కి సంబంధించి కానీ, లేదంటే ఫ్రీడమ్ ఫైటర్కి సంబంధించి కానీ, లేదంటే ఫ్రీడమ్ స్ట్రగుల్, ఈ విధంగా ఇక్కడ కొన్ని టాపిక్స్ ఇవ్వటం జరిగింది. వీటికి రిలేటెడ్గా ఉన్న టాపిక్ని విద్యార్థులు ఎంచుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ షెడ్యూల్ చూద్దాం. ఇక్కడ ఈ షెడ్యూల్ అనేది ఓన్లీ ఇప్పుడు స్కూల్ లెవెల్కి సంబంధించి మాత్రమే మనం చూద్దాము. దీంట్లో స్కూల్ లెవెల్ వచ్చేసరికి 17th September నుంచి 6th October 2024, అంటే ఈ టైం లైన్ లోపు మనం పాఠశాలలో ఇందాక చూపించాం కదా ఈ క్లాసెస్ వారికి ఈ యాక్టివిటీస్ని మనం కండక్ట్ అనేది చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా అక్టోబర్ 6 లోపు మనం మన పాఠశాలలో ఈ వీరగాథ ప్రాజెక్ట్ 4.0కి సంబంధించి మనం కాంపిటీషన్స్ని పూర్తిగా నిర్వహించాల్సి ఉంటుంది. నెక్స్ట్ టైం లైన్ వచ్చేసరికి అక్టోబర్ 15వ తారీఖు లోపు, అంటే మనం 6th October లోపు మనం కాంపిటీషన్స్ను పెడతాం. అలా పెట్టిన తర్వాత ఎంట్రీస్ వస్తాయి కదా, బెస్ట్ ఎంట్రీస్. ఆ బెస్ట్ ఎంట్రీస్ని అక్టోబర్ లోపు మనం ఆన్లైన్లో మైగవ్ వెబ్సైట్లో అన్ని పాఠశాలల వారు ఎవరెవరు వచ్చారనేది ఆ ఎంట్రీస్ని, అంటే విద్యార్థులకు సంబంధించి ఆ బెస్ట్ ఎంట్రీస్ని మనం ఆన్లైన్లో అప్లోడ్ చేయాలి. ఇక్కడ ఎన్ని ఎంట్రీస్ అప్లోడ్ చేయాలంటే ఇందాక మనం కేటగిరీస్గా విడగొట్టున్నాం కదా క్లాసెస్ని, ఈ కేటగిరీస్ వారీగా మనం ఇక్కడ అప్లోడ్ చేయాలి. అంటే మొత్తం టోటల్గా స్కూల్ నుంచి నలుగురు విద్యార్థుల్ని మనం ఆన్లైన్లో అప్లోడ్ చేయాలి. ఒక పాఠశాలలో కనుక అన్ని కేటగిరీస్ ఉన్నాయి అనుకోండి, అంటే థర్డ్ క్లాస్ నుంచి 12th class వరకు ఒకే పాఠశాలలో ఉంటే వారు ఈ విధంగా కేటగిరీస్ వారీగా ఎంట్రీని అప్లోడ్ చేయాలి. అంటే థర్డ్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు ఒక ఎంట్రీ, సిక్స్త్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు ఇంకొక ఎంట్రీ, నైన్త్ నుంచి 10th వరకు ఇంకొక ఎంట్రీ, 11th నుంచి 12th class వరకు ఇంకొక ఎంట్రీ. ఈ విధంగా ఒకే స్కూల్లో ఈ 4 కేటగిరీస్ ఉంటే ఈ విధంగా బెస్ట్ ఎంట్రీస్ని సెలెక్ట్ చేసుకోవాలి. అలా కాకుండా 10th class వరకు మాత్రమే ఉందనుకోండి మన పాఠశాలలో, అప్పుడు మనకి కేటగిరీ 1, 2, 3 ఈ మూడు మాత్రమే వస్తాయి కాబట్టి ఈ మూడింటి నుంచి 3 ఎంట్రీస్ ఇస్తాము. నెక్స్ట్ ఇంకొక extra entry any one of the category, అంటే ఈ మూడుకి అదనంగా ఇంకొక ఎంట్రీని ఏదో కేటగిరీలో అదనంగా ఇస్తాం అనమాట. ఈ విధంగా 10th class వరకు ఉంటే. నెక్స్ట్ యూపీ స్కూల్స్ వచ్చేసరికి వారికి 2 కేటగిరీసే ఉంటాయి యూపీ స్కూల్లో, కేటగిరీ 1, కేటగిరీ 2. ఈ కేటగిరీ 1 నుంచి ఒక ఎంట్రీ, కేటగిరీ 2 నుంచి ఇంకొక ఎంట్రీ, ఇంకా నెక్స్ట్ రిమైనింగ్ 2 ఎంట్రీస్ అనేవి మరలా ఎక్స్ట్రా బెస్ట్ ఎంట్రీస్ ఇస్తాం అనమాట. అంటే మొత్తం మీద యూపీ స్కూల్స్కి వచ్చేసరికి కేటగిరీ 1లో 2 ఎంట్రీస్, కేటగిరీ 2లో 2 ఎంట్రీస్, ఈ విధంగా యూపీ స్కూల్స్ వారు 4 ఎంట్రీస్ ఇస్తారు. నెక్స్ట్ ఇక ప్రైమరీకి వచ్చేసరికి థర్డ్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ కేటగిరీ 1 ఉంటుంది కాబట్టి దీంట్లోనే మనం 4 ఎంట్రీస్ని, అంటే నలుగురు విద్యార్థుల్ని సెలెక్ట్ చేసి ఇప్పుడు పైన చెప్పాం కదా, ఈ యాక్టివిటీస్ ద్వారా మనం కాంపిటీషన్స్ని మన పాఠశాలలో నిర్వహించి ఆ ఎంట్రీస్ని మనం ఆన్లైన్లో అప్లోడ్ చేయాలి. ఇంతటితో మనకి షెడ్యూల్ అనేది కంప్లీట్ అయిపోతుంది. మనం ఎప్పుడైతే ఆన్లైన్లో అప్లోడ్ చేస్తామో మనం స్కూల్కి సంబంధించి 100% ఇంకా ఆన్లైన్ వర్క్ అయిపోయినట్లే. అంటే మొత్తం మీద 15th October లోపు అన్ని పాఠశాలల వారు ఈ 4 ఎంట్రీస్ని మైగో వెబ్సైట్లో ఆన్లైన్లో అప్లోడ్ చేయాలి. ఈ అప్లోడ్ చేయడానికి ఆ లింక్ అనేది నా వెబ్సైట్లో మీకు అవైలబుల్గా ఉంటుంది. ఇందాక చూపించా కదా, ఆ లింక్ నుంచే ఇక్కడ Veer Gatha project 4.0 online submission link ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తే మైగో వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. అక్కడ లాగిన్ అయ్యి మనం ఆ బెస్ట్ ఎంట్రీస్ని మనం సబ్మిట్ చేయవచ్చు. లేదంటే ఇదే అఫీషియల్ వెబ్సైట్లో ఇక్కడే మనకి పైన సబ్మిట్ your entry అని చెప్పేసి ఇక్కడ ఉంటుంది. దీని మీద క్లిక్ చేసి అయినా సరే మనం ఎంట్రీస్ని అప్లోడ్ చేయవచ్చు. ఇది ఏ విధంగా అప్లోడ్ చేయాలనేది ఇప్పుడు చూద్దాం. ముందుగా మనం ఈ ఎంట్రీని సబ్మిట్ చేయడానికి సబ్మిట్ your entry మీద క్లిక్ చేయండి. అప్పుడు మైగవ్ వెబ్సైట్లోకి ఈ పేజీ అనేది రీడైరెక్ట్ అవ్వటం జరుగుతుంది. ఇలా నెక్స్ట్ మైగవ్ వెబ్సైట్ ఇక్కడ ఓపెన్ అవుతుంది. ఈ పేజీలోకి మనం లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ మనకి ఆల్రెడీ లాగిన్ ఉంటే మన యొక్క register mobile number, email ID ద్వారా మనం ఇక్కడ ఇచ్చేసేసి లాగిన్ విత్ ఓటీపీ మీద క్లిక్ చేస్తే మనం మెయిల్ ఐడి ఇస్తే మెయిల్కి ఓటీపీ వస్తుంది, మొబైల్ నెంబర్ ఇస్తే మొబైల్కి ఓటీపీ వస్తుంది. ఆ వచ్చిన ఓటీపీని ఇచ్చేసేసి మనం ఈ సైట్లోకి లాగిన్ అయిపోవచ్చు. లేదు అసలు ఇప్పటివరకు ఈ సైట్ని మీరు ఓపెన్ చేయలేదు, రిజిస్టర్ అవ్వలేదు అనుకుంటే మీరు క్రిందకు రండి. ఇక్కడ లాస్ట్లో రిజిస్టర్ now ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసేసి first name, email ID, mobile number, date of birth ఇచ్చేసేసి మనం ఇక్కడ ఒక అకౌంట్ని క్రియేట్ చేసుకోవాలి. ఇక్కడ పాఠశాల హెడ్ మాస్టర్ గారి పేరు మీద ఈ అకౌంట్ని క్రియేట్ చేసుకోవచ్చు. ఇక్కడ have a referral code ఉంది కదా, దీనిని ఏమీ సెలెక్ట్ చేయాల్సిన అవసరం లేదు, ఇలాగే వదిలేసేయండి బ్లాంక్గా. అలా రిజిస్ట్రేషన్ చేసుకుంటే మనకి రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ అయిపోయినట్లే. నెక్స్ట్ మనం ఏం చేయాలంటే ఇక్కడ మన యొక్క రిజిస్టర్ ఈమెయిల్ ఐడి కానీ లేదంటే మొబైల్ నెంబర్ కానీ ఇచ్చేసేసి లాగిన్ విత్ ఓటీపీ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ సైట్లోకి లాగిన్ అవగానే మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ మనకి ఈ వీరగాథ 4.0 ప్రాజెక్ట్కి సంబంధించి మీరు ఇంట్రడక్షన్ కానీ లేదంటే టాపిక్స్ లేదంటే టైం లైన్లు ఇందాక చూపించినవన్నీ మీరు మరలా చూసుకోవాలనుకుంటే వీటి మీద క్లిక్ చేసి చూసుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ ఎంట్రీని సబ్మిట్ చేయడానికి ఇక్కడ ఈ ఫామ్ ఉంది కదా, దీనిని సబ్మిట్ చేయాలన్నమాట. ఇక్కడ పర్సనల్ డీటెయిల్స్ వద్ద టైప్ ఆఫ్ స్కూల్ బోర్డు, ఇక్కడ నాన్ సిబిఎస్ఈ కాబట్టి నాన్ సిబిఎస్ఈ అని చెప్పి సెలెక్ట్ చేసుకుంటాము. సిబిఎస్ఈ పాఠశాలలు ఉంటే వారు సిబిఎస్ఈని సెలెక్ట్ చేసుకుంటారు. ఇక్కడ నేమ్ ఆఫ్ స్కూల్ వద్ద మన పాఠశాల యొక్క నేమ్ ఇస్తాము. ఫుల్ అడ్రస్ ఆఫ్ స్కూల్ వద్ద మన పాఠశాల యొక్క అడ్రస్ ఇస్తాము. నెక్స్ట్ ఇక్కడ స్టేట్ వద్ద మన యొక్క స్టేట్ని సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ ఇక్కడ మనం డిస్టిక్ని సెలెక్ట్ చేసుకుంటాము.
Next name of the board, ఇక్కడ కూడా మనం స్టేట్ని సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ ఇక్కడ స్కూల్ మేనేజ్మెంట్, గవర్నమెంట్ స్కూల్స్ వచ్చేసరికి గవర్నమెంట్ అని చెప్పి సెలెక్ట్ చేసుకుంటారు. నెక్స్ట్ ఇక్కడ ప్రిన్సిపల్ నేమ్ వద్ద హెడ్ మాస్టర్ గారి యొక్క name, mobile number, email ID ఇచ్చేసేసి next మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఈ విధంగా వస్తుంది. మనం ఆ ఫామ్ని సబ్మిట్ చేయగానే నెక్స్ట్ ఇలా వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ క్లాస్ కేటగిరీ అంటుంది. అంటే ఇక్కడ మనం మొత్తం 4 ఎంట్రీస్ మాత్రమే ఇక్కడ మనం అలో చేస్తుంది. ఇందాక చెప్పినట్లుగా మొత్తం ఒక్కొక్క పాఠశాల నుంచి 4 ఎంట్రీస్ని మాత్రమే మనం ఆన్లైన్లో అప్లోడ్ చేయాలి. ఆ 4 ఎంట్రీస్ ప్రైమరీ స్కూల్ అనుకోండి, ఒకవేళ ప్రైమరీ స్కూల్కి వచ్చేసరికి ఆ 4 ఎంట్రీస్ థర్డ్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు మాత్రమే ఇక్కడ ఉంటాయి. అదే యూపీ స్కూల్కి వచ్చేసరికి థర్డ్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు ఎంట్రీ ఉంటే ముందు ఇది సెలెక్ట్ చేసేసి ఇక్కడ మనం ఈ వివరాలన్నీ ఇచ్చేసేసి సబ్మిట్ చేస్తాం. నెక్స్ట్ ఇంకొక ఎంట్రీ 6 నుంచి 8th class ఇక్కడ ఉందనుకోండి, నెక్స్ట్ మరలా దీనిని సెలెక్ట్ చేసి ఈ వివరాలు కూడా ఇస్తాం. ఇలా మొత్తం 4 ఎంట్రీస్ని మనం ఇక్కడ ఆన్లైన్లో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ప్రైమరీకి వచ్చేసరికి 4 సార్లు థర్డ్ టు ఫిఫ్త్ అని చెప్పి సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఈ ఫామ్ని సబ్మిట్ చేయాలి. అంటే ఒకసారి థర్డ్ టు ఫిఫ్త్ అని ఇచ్చి సబ్మిట్ చేస్తాం, మరలా ఇంకొక విద్యార్థికి అలా మొత్తం 4 ఎంట్రీస్ని 4 సార్లు మనం ఈ ఫామ్ని నింపాల్సి ఉంటుంది. దీంట్లో ఏమేమి వివరాలు అడుగుతున్నారని చూద్దాం. దీంట్లో ముందుగా యాక్టివిటీ వచ్చేసరికి ఇది ప్రైమరీ సెలెక్ట్ చేస్తాం కదా, ప్రైమరీకి వచ్చేసరికి మూడే ఉంటాయి activities: poem, paragraph, painting or drawing. మనం ఈ మూడింటిలో దేంటైతే మనం కాంపిటీషన్ పెట్టామో, అంటే ఇక్కడ ఎవరైతే ఇక్కడ బెస్ట్ ఎంట్రీ వచ్చిందో, దేని కింద వచ్చిందో ఆ యాక్టివిటీని సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ సెలెక్ట్ చేయగానే ఇక్కడ అప్లోడ్ యాక్టివిటీ అంటే పెయింటింగ్ డ్రాయింగ్ అని ఇచ్చా కాబట్టి దానికి సంబంధించి మనం ముందుగానే జేపీజీ కానీ లేదంటే పీడిఎఫ్ కానీ ముందుగానే మనం ఫోటో తీసి 4 MB లోపు ఉండే విధంగా రెడీగా ఉంచుకొని ఇక్కడ బ్రౌజ్ మీద క్లిక్ చేసేసి ఆ పెయింటింగ్ అండ్ are డ్రాయింగ్ని అప్లోడ్ చేయాలి. లేదు పోయం అనుకోండి, దీనిని సెలెక్ట్ చేసేసి దానికి సంబంధించి యాక్టివిటీని అప్లోడ్ చేయాలి. పారాగ్రాఫ్ అనుకోండి, దానిని స్కాన్ చేసి ఇక్కడ మనం అప్లోడ్ చేయాలి. ఏదైనా సరే 4 MB లోపు ఉండాలి. ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ టాపిక్, ఇక్కడ పెయింటింగ్ డ్రాయింగ్ అయితే దేనికి సంబంధించింది ఆ టాపిక్, ఆ డ్రాయింగ్ అనేది ఇక్కడ మనం టాపిక్ సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ లాంగ్వేజ్, ఇక్కడ ఏంటంటే మనం ఈ యాక్టివిటీలో ఏ లాంగ్వేజ్ని యూజ్ చేసాం అంటే పారాగ్రాఫ్లో కానీ పోయంలో కానీ మనం ఏ లాంగ్వేజ్ని విద్యార్థులు యూజ్ చేశారు అనేది ఇక్కడ మనం లాంగ్వేజ్ ఇస్తాము. తెలుగు అయితే తెలుగు, ఇంగ్లీష్ అయితే ఇంగ్లీషు, హిందీ అయితే Hindi. Next name of student వద్ద విద్యార్థి యొక్క పేరు, నెక్స్ట్ ఆ విద్యార్థి యొక్క ఫాదర్ ఆర్ గార్డియన్ పేరు ఇస్తాము. నెక్స్ట్ డేట్ ఆఫ్ బర్త్ ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ ఇక్కడ మనం జెండర్ని సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ ఏ క్లాస్ నుంచి ఈ విద్యార్థి సెలెక్ట్ అయ్యాడో ఆ క్లాస్ని ఇక్కడ మనం సెలెక్ట్ చేసేసుకొని టోటల్గా ఎంతమంది ఈ కేటగిరీలో పార్టిసిపేషన్ చేశారు అనేది ఇక్కడ మనం ఇస్తాం. అంటే టోటల్గా మనం ఒక 15 మందికి పెట్టామనుకోండి, ఆ 15 మందిలో ఈ అబ్బాయి ఒకళ్ళు వచ్చారనుకోండి, అంటే మనం టోటల్గా 15 మందికి పెట్టాం కాబట్టి ఇక్కడ 15 అని చెప్పి ఇక్కడ మనం టోటల్ నెంబర్ ఆఫ్ పార్టిసిపెంట్స్ ఇక్కడ ఇస్తాము.
ఈ విధంగా ఈ ఫామ్ మొత్తాన్ని ఫిల్ చేసేసి ఫైనల్గా సబ్మిట్ మీద క్లిక్ చేస్తే ఒక ఎంట్రీ అనేది సబ్మిట్ అవడం జరుగుతుంది. ఇలా మనం ఒక ఎంట్రీని సబ్మిట్ చేయగానే ఆ ఎంట్రీ అనేది ఇక్కడ మనకి పైన వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు ఇంకొక ఎంట్రీని మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం 4 ఎంట్రీస్ని అన్ని పాఠశాలల నుంచి ఇవ్వవలసి ఉంటుంది. అది ప్రైమరీ అయినా, యూపీ అయినా, హై స్కూల్ అయినా అన్ని పాఠశాలల వారు 4 మ్యాక్సిమం 4 ఎంట్రీస్ని ఇక్కడ అప్లోడ్ చేయవచ్చు. ఈ విధంగా వీర్గాథ ప్రాజెక్ట్ 4.0కి సంబంధించి స్కూల్ లెవెల్లో బెస్ట్ ఎంట్రీస్ని ఈ విధంగా ఆన్లైన్లో అన్ని పాఠశాలల వారు ఈ విధంగా సబ్మిట్ అనేది చేయాల్సి ఉంటుంది.